పాలస్తీనాపై ఇజ్రాయెల్ యుద్ధాన్ని ఆపాలి, ఆపాలి, పాలస్తీనాపై ఇజ్రాయెల్ యుద్ధాన్ని కాపాడాలి, కాపాడాలి ఇజ్రాయెల్ దేశ పాలస్తీనాను.
సామ్రాజ్యాల మీద మన దేశాన్ని రక్షించుకోవటానికి మాట్లాడాల్సిన మోడీ కేంద్ర ప్రభుత్వం నోరు మెదపకుండా ఉంది. కనీసం నోరెత్తి ఖండించడానికి కూడా ధైర్యంగా ముందుకు రావటంలా. జాతీయత, దేశభక్తి అని చెప్పేటువంటి స్వదేశీ నినాదం ఇచ్చే ఆర్ఎస్ఎస్ బీజేపీ నిజ స్వరూపం అమెరికా ట్రంప్ పాదాక్రాంతం అవుతా ఉంది. మన దేశ ప్రయోజనాల్ని రక్షించడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. మరి రాష్ట్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం డబుల్ ఇంజన్, ట్రిపుల్ ఇంజన్ సర్కార్ అంటున్నారు. మరి దేశానికి, మన విద్యార్థులకి, ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి ఇంత ప్రమాదం వస్తున్నప్పుడు స్పందించాల్సిన బాధ్యత బీజేపీ మోడీ ప్రభుత్వం మీద, ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్న ఈ రాష్ట్రంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా మీద ఉంది. అందుకే దీనికి వ్యతిరేకంగా ఈ రోజు మనం cpm ఆధ్వర్యంలో కార్యక్రమం చేపట్టాం. దేశవ్యాప్తంగా cpm కేంద్ర కమిటీ పిలుపు మేరకు వారం రోజుల పాటు ట్రంప్ విధానాలు, అలాగే మోడీ ప్రభుత్వ వైఫల్యం, ఈ విషయం మీద ఆందోళన చేస్తున్నాం. పాలస్తీనా ఒక సిపిఎంఏ కాదు, అన్ని తరగతుల వారిని కలుపుకొని పాలస్తీనా కండగా israel యొక్క దాడులు నిరసనగా రాబోయే కాలంలో ప్రజాభిప్రాయాన్ని సేకరిద్దామని అందరికీ తెలియజేస్తూ ధన్యవాదాలు.